ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏదైతే వాగ్దానం చేసి సంక్షేమము, అభివృద్ధి, ఉపాధి ప్రతి ఒక్కరికి కల్పిస్తామని ఏదైతే చెప్పారో దాంట్లో మొదటి ప్రతిపాదకనే సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడంతో మరి మూడిట్లకి తగ్గట్లుగా 5 వాటి మీద సంతకాలు చేయటం జరిగింది. ఏదైతే డిఎస్సి ఉపాధి మీద హామీ ఇచ్చారో ఆ ఉపాధికి సంబంధించి తప్పనిసరిగా అందరికీ కూడా ఏదైతే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇచ్చారో మొత్తం అందరూ కూడా టీచర్లందరికీ కూడా డిఎస్సి ద్వారా 16,000 చిల్లర ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. అలాగే మరి ప్రజలందరికీ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారో దానివల్ల అందరూ కూడా ఇబ్బంది పడతారు ప్రజలందరూ కూడా అని చెప్పి దాన్ని మరి రద్దు చేయడం జరిగింది. అలాగే పెన్షన్ల విషయంలో 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో మరి అది తొలి సంతకం పెడతానని చెప్పలేదు. అయినప్పటికీ కూడా దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని తెలుగుదేశం పార్టీ అంటే ఒక నమ్మకంతో ప్రజలు గెలిపించారు, భారీ మెజార్టీలు ఇచ్చారు. ప్రజలందరూ కూడా వాళ్ళ విశ్వాసాలను చూరగొనాలని ఉద్దేశంతో మరి పెన్షన్లు కూడా వెంటనే 4,000 రూపాయలు చేయడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ల మీద ఏదైతే అందరికీ హామీ ఇచ్చి అన్నా క్యాంటీన్లు మేమందరం కూడా సంవత్సరం పొడుగుతా చాలా నియోజకవర్గాల్లో మరి నడుపుతున్నామో ఆ అన్నా క్యాంటీన్లు మళ్ళీ అలాగే జరపాలన్న ఉద్దేశంతో మరి అన్నా క్యాంటీన్లు కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఏర్పాటు చేయడానికి జరిగింది. అలాగే ఉపాధితో పాటు డెవలప్మెంట్ ఉండాలి, అలాగే వాళ్ళందరికీ కూడా నేర్పరితనం ఉండాలన్న ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ని మళ్ళీ కూడా పరిగణలోకి తీసుకుని దాన్ని కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడేదాకా తీసుకుని వాళ్ళ స్కిల్ ఆధారంగా ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా దాన్ని కూడా మరి పరిగణలోకి తీసుకుని దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఒక నిబద్ధతతో పరిపాలన సాగిస్తుందని చెప్పడానికి నిదర్శనం ఇదే. తప్పనిసరిగా ప్రజలందరికీ తెలియాలి, ఇదివరకు తెలుసుకున్నారు, లోగడ ఏం జరిగిందనేది తెలుసుకునే ప్రజలు అత్యంత విశ్వాసంతో మమ్మల్ని అందరినీ కూడా గెలిపించారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల అచంచలమైన విశ్వాసం ప్రజల్లో ఉందో ఆ విశ్వాసాన్ని ఆయన చూరగొనాలి. తప్పనిసరిగా నేను ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మరి మినిస్ట్రీలు కూడా ఎవరైతే అనుభవజ్ఞులు ఉన్నారో పోలవరం ప్రాజెక్టు మీద కానీ అలాగే అమరావతి మీద కానీ అనుభవజ్ఞులకి ఇచ్చి తప్పనిసరిగా రేపు రాష్ట్ర అభివృద్ధిలో వాళ్ళ తోడ్పాటుతో పాటు ఉద్యోగ అవకాశాలు ఉండేటట్టుగా మరి నారా లోకేష్ గారికి మరి IT ఇచ్చి IT రంగాన్ని దాన్ని ముందుకు ప్రోత్సహించి తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి ఉండేటట్టుగా ఇది మొదటిదే. రేపు రాబోయే రోజుల్లో ఎంతకెంత ఉపాధి అవకాశాలు యువతకి కల్పిస్తాయి. యువత పార్టీ గెలవటంలో ముఖ్య పాత్ర పోషించింది. దానికనే ముందు యువతకి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతోనే డిఎస్సి కానీ స్కిల్ కానీ పెడతాం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, తెలుగుదేశం పార్టీ సంక్షేమం అభివృద్ధి ముందు తప్పనిసరిగా చేసి ఉంటుందని చెప్పి ఒక నమ్మకం కలిగించడానికి ఈ విధంగా చేశారని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. వాళ్ళకి కృతజ్ఞతా భావంతోనే ఇవన్నీ కూడా ఈ స్కీముల మీద మొదటి తొలి సంతకం చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం.